ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి దయ అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. అమ్మవారి పాదపద్మములకి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి తామర పువ్వు తీసుకువచ్చానమ్మా, దీనిని తాకు, ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో వెంటనే తెలుసుకో తల్లి అని అయితే మన Durgamma talli మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, అమ్మవారు అయితే మన ముందుకి తామర పువ్వును తీసుకువచ్చారండి. మీరు అమ్మవారి మీద నమ్మకంతో భక్తితోటి తామర పువ్వు తాకండి. అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎటువంటి సంతోషకరమైన వార్త మీరు వినబోతున్నారో అన్నీ కూడా అమ్మవారి మాటల్లో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి తామర పువ్వు ఒక పవిత్రమైన పువ్వు. బురదలో నుంచి వచ్చినా సరే ఏమాత్రం కూడా బురద అంటకుండా అందమైన స్వచ్ఛమైన పువ్వులా మనకి కనిపిస్తుంది కదా. తామర పువ్వు దాని స్వచ్ఛత దాని పుట్టకలోనే నిరూపించుకుందమ్మా. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఎంతో అదృష్టం గలది తామర పువ్వు. అటువంటి తామర పువ్వు తాకిన నువ్వు కూడా అదృష్టవంతురాలివేనమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం రాబోతుందమ్మా. ఇంతకుముందు నువ్వు ఎన్నో ఇబ్బందులు చూసినా నీకు సిరి లక్ష్మీ కటాక్షం కలగబోతుందమ్మా. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా తామర వలె అందంగా బయటి వారికి ఆ కష్టం అనేది కనపడకుండా స్వచ్ఛంగా ఉంటావు తల్లి. కష్టం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా తొలగించుకోవాలి అని ఆలోచిస్తావు తప్ప సమస్యలకి కష్టాలకి భయపడవు, వాటిని దాటేందుకు ప్రయత్నం చేస్తావు. అటువంటి గుణం నీకు మంచి లక్షణం తల్లి. తామర పువ్వు తాకిన నీకు తామర పువ్వులు దొరికినప్పుడల్లా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించమ్మా. అదృష్టం నీ వెంటే ఉంటుంది. అలాగే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో, తాకితే కమిలిపోయేలా ఉంటాయో, నీ మనసు కూడా అంతే సున్నితమైనదమ్మా. ఎవరు ఒక్క మాటన్నా తట్టుకోలేవు. ఇతరులు నిన్ను బాధ పెడుతూ ఉంటారు. ఎవరూ కూడా నీతో నిజాయితీగా ఉండటం లేదు అని బాధపడుతూ ఉంటావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నీకు కావలసిన బంధం నీ వద్దకు రావాలి అని అనుకుంటే వస్తుంది. కానీ నువ్వు కావాలి అని అనుకుంటే రాదు కదా తల్లి. నీ మనసు తెలిసి నీ గురించి తెలిసిన బంధంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. కాబట్టి ఎవరూ నీతో రాలేదు అని నువ్వు బాధపడవద్దు తల్లి. నీతో ఉండాలి అని ఆశపడేవారు ఆఖరి వరకు కూడా నీతో ఉంటారమ్మా. తామర పువ్వు ఎలా ఒంటరిగా నిలబడుతుందో అలాగే నువ్వు కూడా ఒంటరిగా గెలుస్తావు తల్లి. నీకు నచ్చిన వారే నిజాయితీగా నీ దగ్గరికి వచ్చి నీతో ఉంటారు. ఏదైనా సరే బంధమైనా సంపదైనా వచ్చేది రాని రాని దాని గురించి బాధపడవద్దు.
ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని కష్టాలతోటి సమస్యలతోటి ఇబ్బంది పడ్డావు, వాటన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది వచ్చిందమ్మా. ఇక నుంచి నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. నేను చెప్పిన విధంగా శుక్రవారం కానీ మంగళవారం కానీ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకో తల్లి. నీకు అంతా శుభమే కలుగుతుంది. మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. నీకు లక్ష్మీదేవి అనుగ్రహం వలన డబ్బుకి ఎలాంటి లోటు ఉండదమ్మా. అర్థమైంది కదా తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది. నా వల్ల ఎవరికీ కూడా ఎటువంటి కష్టం రాకూడదు అనుకుంటావు. కుటుంబంలోని వారందరినీ కూడా సరిసమానంగా ఎంతో ప్రేమ ఆప్యాయతలతో చూసుకుంటూ ఉంటావమ్మా. అందరికీ కూడా నీ అభిమానాన్ని సమపాలల్లో పంచుతూ ఉంటావు. నీ చుట్టూ బలగం ఉంటుంది తల్లి. నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు అందరూ నువ్వు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. అందరూ నిన్ను ఇష్టపడటానికి గల కారణం నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది. కష్టపడి పనిచేస్తావు, శ్రమిస్తావు. దాని వలన అందరికీ నువ్వు నచ్చుతావమ్మా. నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడ ఆనందం, సంతోషం ఉంటుంది. అందువల్ల నువ్వు అందరికీ నచ్చుతావు తల్లి. నువ్వు నీ వాళ్ళ గురించి పడే కష్టం, ఆప్యాయత అందరూ కూడా అర్థం చేసుకుని నిన్ను అక్కున చేర్చుకుంటారు తల్లి. నీకు ఏ కష్టం వచ్చినా సరే నీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నిన్ను ఎవరైనా ఏమైనా అనాలి అనుకుంటే ముందు నీ కుటుంబ సభ్యులని దాటి రావాలి. అంత సపోర్టుగా నీ వాళ్ళు ఉంటారమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా నీ కుటుంబ సభ్యులను, నీ వాళ్లను దూరం చేసుకోవద్దు. నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందమ్మా. ప్రతినిత్యము కూడా నా నామజపం చేసుకో. నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది, సంతోషంగా ఉంటావు. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, ఎన్నో సమస్యలు దాటి వచ్చావు. నీ అన్ని సమస్యలకి కూడా పరిష్కారం దొరికిందమ్మా. కానీ ఏమీ పరిష్కారం దొరకలేదు కదా అని నువ్వు అనుకోవచ్చు. నీ సమస్యలన్నీ కూడా తీరినట్లే. నీ జీవితంలో సంతోషకరమైన క్షణాలు వచ్చాయి బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధ్యతలు మోసి మోసి అలసిపోయావమ్మా. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. నీ తెలివితేటలతోటి అన్నిటినీ దాటి వచ్చావు. నీ ఓపికతోటి విజయాన్ని సాధించావమ్మా. నువ్వు అనుకున్న దానిలో విజయాన్ని సాధించావమ్మా. నీ నమ్మకమే నీకు విజయాన్ని ఇచ్చింది బిడ్డ. ఎటువంటి సమస్య అయినా సరే దానికి ఎదురెళ్ళి పోరాడి విజయం పొందాలి అనే నమ్మకంతో ఉన్నావు.
అందువల్లే నీ వెనకే ఉండి ధైర్యంతో నిన్ను ముందుకు నడిపించానమ్మా. నువ్వనుకున్నట్లుగానే విజయాన్ని సాధించావు. నా మీద నమ్మకాన్ని, భక్తిని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. అలాగే నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా, దుర్గమ్మ మంచివాళ్ళకి మాత్రమే ఎందుకు చెడు జరుగుతుంది అని. చూడు తల్లి, నువ్వు గొంగళ పురుగుని చూసే ఉంటావు కదా. దానంతట అదే దానిని పట్టుగూడులో బంధించుకుంటుంది. దానికి ఎంతో బాధ కలుగుతుంది. దాని శరీరం మొత్తం ఒక కొత్త రూపం దాల్చినట్టు అవుతుంది. అది చాలా పెద్ద పరివర్తన. చూసేవారు అనుకుంటారు, పాపం ఈ గొంగళ పురుగు ఏం పాపం చేసుకుంది, దీనికి ఎంత కష్టం కలుగుతుందో కదా అని. నిజానికి వస్తే దీనికి ఇది ఒక ప్రక్రియ తల్లి. రంగురంగుల సీతాకోక చిలుకలా మారే ప్రక్రియ. నిజానికి మనుషులు దానిని కష్టం అని అనుకుంటారు, కానీ అది పరివర్తనగా మారే ప్రక్రియ. కష్టాలు వచ్చిన తర్వాత జీవితం ఎంతో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి కష్టాలు వచ్చినాయని భయపడవద్దమ్మా, ధైర్యంగా ముందడుగు వెయ్యి. అప్పుడు నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందమ్మా. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ ఈ లోకమే ఇంతేనమ్మా. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ప్రతి సందర్భము కూడా అద్భుతమైనదేనమ్మా. నీకు ఏమీ జరగటం లేదు అని నా వద్దకు వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఇక్కడితో నీ జీవితం ముగిసిపోయింది అని అనుకుంటున్నావా బిడ్డ? అలాగేమీ కాదమ్మా. నీ జీవితంలో ఏదైనా జరగవచ్చు. ఎప్పుడూ కూడా జరిగినవే అవే జరుగుతాయి అని నిశ్చయం లేదమ్మా. ప్రతి క్షణము కూడా మార్చే కాలంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఉన్నట్టు మరొక సందర్భంలో ఉండదు తల్లి. ఇప్పుడు నువ్వు కష్టాలు పడుతున్నావు కాదు అనను, కానీ ఈ కష్టాలు తొలగి వాటి స్థానంలో తప్పకుండా ఆనందాలు సంతోషాలు వస్తాయి తల్లి. అప్పటి వరకు నువ్వు కొంచెం ఓర్పుతోటి సహనంతో ఉండాలి బిడ్డ. ఈ దుర్గమ్మని నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను ఒంటరిగా వదిలిపెట్టను, వారికి అన్యాయం చేయను. వారిని కష్టాల కడలి నుంచి బయటకు తీసుకువచ్చి వారి జీవితంలో సంతోషం అనే ఆభరణాన్ని వేస్తానమ్మా. కాబట్టి నువ్వు దేనికి కూడా దిగులు పడకుండా నన్ను భక్తి శ్రద్ధలతోటి ఆరాధించు. ప్రతి క్షణము కూడా ఓం శ్రీమాత్రే నమః అని నా నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఎప్పుడూ కూడా నేను నీవెన్నంటే ఉండి నిన్ను ప్రతిక్షణం కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇక నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది, శుభాలు జరుగుతాయి, సంతోషంగా ఉండు అని అయితే మన Durgamma talli తామర పువ్వు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. అలాగే అమ్మవారు సందేశంతో పాటు ఒక మంచి మాట కూడా చెప్పబోతున్నారండి. అదేమిటో తెలుసుకుందాము. విను బిడ్డ, నువ్వు నన్ను పిలిచావు కాబట్టే నేను నీ ముందుకు వచ్చాను. నువ్వు నీ జీవితంలో అనుభవించిన కష్టాలు, కన్నీళ్ళు, మోసాలు అన్నీ కూడా నీ గత కర్మల ఫలితం. కానీ ఆ సమయం ఇప్పుడు ముగిసింది. ఇక మీదట నీ భవితవ్యం నా చేతుల్లో ఉంటుంది. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నీకు నష్టం చేసేవారు దూరం అవుతారు. నీ జీవితంలోకి మంచివారు వస్తారు. సరైన సంబంధాలు ఏర్పడతాయి. నీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. నా బిడ్డ, నువ్వు ఇప్పుడు యోధుడివి, భయపడేవాడివి కాదు, పోరాడేవాడివి. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ నమ్మకం తిరిగి వస్తుంది. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టు. ఇక నీ ముఖంలో నా కాంతి ఉంటుంది. నీ మాటల్లో నా శక్తి ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెలుగు విరజిల్లుతుంది. ఇక నీకు విజయం ఖాయం. అమ్మను నేను ఉండగా ఇక చింత ఎందుకు? ఫ్రెండ్స్, అమ్మవారి మంచి మాట విన్నారు కదండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.